జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, పల్లా రాజేశ్వరి గారి నాయకత్వం, పల్లా రాజేశ్వరి గారి నాయకత్వం. ఈనాటి వేలేరు మండల BRS పార్టీ నిర్వహిస్తున్న పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి BRS పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ పత్రికల పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా ఈ ప్రెస్ మీటు పెట్టాల్సిన విషయం ఏంటంటే, మరి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు కడియం శ్రీహరి గారు నిన్న మొన్న వారి అనుచరులతోటి మరి డాక్టర్ రాజన్న గారి యొక్క త్యాగాన్ని తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేశారు.
ఉండు కింద ఒక 5 నిమిషాలు
ఈ విషయాన్ని వేలేరు మండల BRS పార్టీ పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. డాక్టర్ రాజన్న గారు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ రోజు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ ఎమ్మెల్యే పదవిని తృణప్రాయంగా త్యాగం చేయడం వల్ల ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది, ఉద్యమానికి ఊపొచ్చింది. రాజన్న చేసిన త్యాగం వల్లనే అనేక మంది ఇంకా తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యమై ఆ రోజు అధికార పక్షాన్ని తృణప్రాయంగా వదిలేసి తెలంగాణ ఉద్యమం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఉద్యమంలో భాగస్వాములు అయ్యారు. మరి ఈరోజు కడియం శ్రీహరి గారు వారి అనుచరులతోటి కాంగ్రెస్ పార్టీలో నుండి రాజయ్య గారిని సస్పెండ్ చేయబోయే క్రమంలోనే రాజీనామా చేసి అందులో పోయిన్లు అని చెప్పేసి రాజయ్య గారి త్యాగాన్ని తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఈరోజు కడియం శ్రీహరి గారిని వేలేరు మండల పక్షాన మేము అడగదలుచుకున్నాం. ఈరోజు మీరు దళిత వ్యతిరేకిగా ఉండి దళిత సమాజంలో నేను దళిత బిడ్డనని చెప్పుకుంటూ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులను ఏ విధంగా అణగదొక్కుతున్నారో మీరు మీ అనుచరుల ద్వారా చెప్పిస్తున్న విషయాలే దానికి నిదర్శనం. మేము అడుగుతున్నాం కడియం శ్రీహరి గారిని, మీరు దళితులుగా ఉండి, దళిత ఎమ్మెల్యేలుగా ఉండి 15 సంవత్సరాలు మీరు అజ్ఞాతంలోకి పోయినప్పుడు కడియం శ్రీహరి గారిని వెలుగులోకి తీసుకొచ్చింది BRS పార్టీ. ఆ BRS పార్టీలో ఉంటూ దళిత నాయకులను ఏ విధంగా అణగదొక్కారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. మరి ముఖ్యంగా డాక్టర్ రాజయ్య గారు తన పదవిని త్యాగం చేసి ఎమ్మెల్యేగా గెలిచి ఉద్యమంలో ఉండి నియోజకవర్గ అభివృద్ధిలో ఆయన వంతు పాత్ర గణనీయంగా పోషించడం జరిగింది. మేము అడుగుతున్నాం కడియం శ్రీహరి గారిని, మీరు ఎమ్మెల్యే 40 సంవత్సరాల రాజకీయ జీవితం అని చెప్పుకుంటూ, 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకుంటూ, మరి ఎంతమంది దళితులను నాయకులుగా మీరు తయారు చేసిళ్ళు, మీరు ఎప్పుడైనా లెక్కలు చెప్పగలుగుతారా అని మేము అడగదలుచుకున్నాం. అదేవిధంగా దళితులలో ఒక్కరిని కూడా నాయకులుగా చేయకుండా, ఒక్కరిని ఎంపీపీ స్థాయిలో, ఒక జడ్పీ స్థాయి లీడర్లను తయారు చేయకుండా, ఒక ఎమ్మెల్యే స్థాయి లీడర్లుగా తయారు చేయకుండా, ఒక ఎంపీ స్థాయి లీడర్లుగా తయారు చేయకుండా, కేవలం వాళ్ళ బిడ్డను ప్రమోట్ చేయడానికి BRS పార్టీ గెలిపిస్తే వాళ్ళ బిడ్డను ప్రమోట్ చేయడానికి దళిత బిడ్డలందరినీ తొక్కుకుంటూ వాళ్ళ బిడ్డల్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సింగపురం ఇందిర, దళిత సమాజంలోనే అతిపెద్ద సమాజం ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గం చెందిన దళిత సింగపురం ఇందిరను కూడా తన అనుచరులు, ప్రధానమైన అనుచరులను కూడా బయటికి లాగేసుకుంటూ సింగపురం ఇందిర యొక్క హక్కులను కూడా మీరు కాలరాస్తున్నారు. ఒకవైపు మాదిగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి రాజయ్యను, అదేవిధంగా సింగపురం ఇందిర గారిని ఈ విధంగా చూసుకుంటే అనేక మంది దళిత బిడ్డలందరినీ మీరు తొక్కేసుకుంటూ మీరు ఎదిగిల్లు. కాబట్టి మీరు రాజయ్య త్యాగాన్ని ఏ రోజు త్యాగాన్ని మీరు తక్కువ చేసి చూపించే క్రమంలో మీరు ఖచ్చితంగా దళిత మాదిగ సామాజిక వర్గానికి మీరు క్షమాపణలు చెప్పాలని మేము వేలేరు మండల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మొన్న వేలేరు మండలానికి కడియం శ్రీహరి వస్తూ ఈసారి ఉప ఎన్నికలు రావు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి కడియం శ్రీహరి గారికి సిగ్గు శరం ఉండాలి. ఎందుకనంటే ఆయన ప్రతిసారి విలువలతో కూడిన రాజకీయం చేయాలి, నీతి నిజాయితీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. అబద్ధానికి అబద్ధం ఒక రక్త మాంసాలు కలిగి ఉంటే అది కడియం శ్రీహరి, అవినీతి బట్టలు వేసుకుంటే అది కడియం శ్రీహరి. ఈ విధంగా కడియం శ్రీహరి చరిత్ర ఉంటే మొన్న ప్రజా రాజ్యాంగ హక్కులను కాలరాస్తూ ఆయన మేము BRS పార్టీ కార్యకర్తల మందరం ఓట్లేసి గెలిపిస్తే దొంగచాటుగా వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో కలిశాడు. పైగా రాజీనామా చేయాల్సింది పోయి ఇదే విలువలతో కూడిన రాజకీయాలు చేస్తా అని చెప్పిన కడియం శ్రీహరి రాజీనామా చేసి తన నిజాయితీ ఏందో, తన నీతి ఏందో, తన సత్యం ఏందో నిరూపించుకోవాలి కదా. మరి ఎందుకు భయపడుతున్నాడు? ఈరోజు ప్రజాక్షేత్రంలో తేలిపోతాడు అనే భయం కొద్దే కడియం శ్రీహరి రాజీనామా చేయట్లేదు. కాబట్టి కడియం శ్రీహరి గారు, మీలో ఏమన్నా చీము నెత్తురు సిగ్గు శరం ఉంటే ఖచ్చితంగా దళిత సమాజానికి క్షమాపణలు చెప్పుకుంటూ మీరు రాజీనామా చేసి మళ్ళా ప్రజాక్షేత్రంలోకి రావాలని వేలేరు మండల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కడియం శ్రీహరి గారిని మేము మళ్ళీ ఇంకొక ప్రశ్న అడగదలుచుకున్నాం. మీరందరూ మీ మంది మాగాదులతోటి మండలానికి మీ ప్రధాన అనుచరులు ఎంతమంది ఉన్నారో వారందరూ ప్రతి మండల కేంద్రంలో భూ కబ్జాలకు పాల్పడుతున్నారు అని మేము స్పష్టంగా ఆరోపణలు చేస్తున్నాం. మీ అనుచరులను రెవెన్యూ అధికారులను పిలిపించుకొని మీరు ఖచ్చితంగా మీ అనుచరుల మీద ఎంక్వైరీ చేయాలని మేము వేలేరు మండల పక్షాన కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజులలో మీ యొక్క అవినీతిని, మీ యొక్క భూ కబ్జా విషయాలను, మీ దళిత వ్యతిరేక విధానాలను మేము ఎండగడుతూ మేము ఖచ్చితంగా ముందుకు పోతామని, మీరు రాజీనామా చేసే వరకు కూడా మీ మీద మా యొక్క ప్రత్యక్ష పోరాటం మేము చేస్తామని వేలేరు మండల పక్షాన డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నాను. జై తెలంగాణ.
జై.
జై పల్లన్న, జై రాజన్న. గత రోజు క్రితం డాక్టర్ తాటికొండ రాజన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నారాయణగిరి గ్రామానికి సంబంధించినటువంటి రామరెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవన్నీ అసత్య ఆరోపణలు. ఆరోపణలు కూడా అధికారుల మీద మరియు ప్రజాప్రతినిధి మీద మరియు మా తాటికొండ రాజన్న మేరు మీద డైరెక్ట్గా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీన్ని ఖండిస్తున్నాము వేలేరు మండల భారత రాష్ట్ర సమితి తరపున. మరియు ఒక గుంట కూడా లేదు, అటవీ శాఖ మీద ఒక గుంట కూడా లేదని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. 4 మండలాల మధ్యలో ఉన్నటువంటి 3975 ఎకరాలు కలిగినటువంటి అటవీ శాఖ సంబంధించిన భూమిని కనీసం ఒక గుంట కూడా లేదని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. కనీసం పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు ఈ పారాచూట్ లీడర్. మరియు రామరెడ్డి గారు, నీ యొక్క ఊర్లో వచ్చి మేము బహిరంగ చర్చ చేస్తే నీ విషయం మొత్తం బయటపడుతుంది. కడియం సిఆర్ ప్రతి మండలంలో కొంతమందిని పెంపుడు కుక్కలను పెంచి పోషించి మరి ఇట్లాంటి అసత్య ఆరోపణలు చేసుకుంటూ కుళ్ళు కుతంత్రాలతోటి రాజన్న మీద విష ప్రచారం గత కొన్ని సంవత్సరాల క్రితం చేసినటువంటి అసత్య ప్రచారాలు కూడా మనం అందరం చూసాం. అవన్నీ ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. మరి 213, 214 గల సర్వే నెంబర్లలో ఉన్నటువంటి భూమిని నాకు 3 ఎకరాలు ఉంది, మా నాన్న సంపాదించినటువంటి భూమి అని చెప్పేసి నిన్న మాట్లాడడం జరిగింది. మరి 3 ఎకరాల భూమి అయితే 214లో సర్వే నెంబర్ 214లో ఉన్నటువంటి ఈ 18 ఎకరాల భూమి ఎక్కడి నుంచి వచ్చింది మరి నీకు? మరి 213 భూమి షేక్ మహమ్మద్ అలీ గారి పేరు మీద ఉన్నటువంటి భూమిని మరి 214 సర్వే గల భూమి మీద ఉన్నటువంటి 18 ఎకరాలు, ఈ రెండు సర్వే గల భూమిని నజీర్ గారి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయబోతున్నారని తెలిసి అధికారులు మందలించడం వల్ల చివరి ప్రయత్నంలో అది ఆగిపోయింది. మరి ఈ ప్రయత్నాన్ని పసిగట్టినటువంటి స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి ప్రదాత తాటికొండ రాజయ్య గారు ప్రశ్నిస్తే నువ్వు వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరియు మీ యొక్క గ్రామంలో మీరు మాట్లాడినటువంటి కొన్ని వీడియోలు కూడా మాకు రావడం జరిగింది. అంటే నీ యొక్క పర్సనల్ యాటిట్యూడ్ కూడా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీ మీడియా వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది ఆ వీడియో. మరి మీరు ఎలక్షన్ల ముందు మరి కడియం శ్రీహరి గారు పిలుపు మేరకు వచ్చి మీ ఊర్లో యువతను ఎట్లా తాగుడుకు బానిస చేస్తున్నారో, మరియు నీ యొక్క భవిష్యత్తు ఏంటిదో, నీ యొక్క మేము అనద్దు కానీ మీరు ఏం చేస్తారో మొత్తం అందరికీ తెలుసు. ఇంకొకసారి తాటికొండ రాజయ్య గారి మీద ఒక బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక దళిత సామాజిక వర్గం సంబంధించిన మాజీ ఉప ముఖ్యమంత్రి వారి పేరు మీద మీరు అసత్య ఆరోపణలు చేస్తే మాత్రం ఖబర్దారని మేము దీన్ని హెచ్చరిస్తున్నాం. మరియు ఇట్లాంటి నాయకులు ప్రతి మండలంలో కొంతమంది ఉన్నారు. తన యొక్క డంకా మోగించడానికి తన వెంట ఒక మందను తీసుకుపోయి మరి అక్కడ ఉన్నటువంటి నాయకులను కూడా మీరు విష ప్రచారంతో పర్సనల్ టార్గెట్ పెట్టి మీరు సొంత నాయకులను మరియు వేరే పార్టీ నాయకులను కూడా మీరు టార్గెట్ చేస్తున్నారు. ప్రతి ఒక్క BRS కార్యకర్త కూడా రెడ్ బుక్ మేము మెయింటైన్ చేస్తున్నాము. అధికారులు కానీ కడియం శ్రీహరి ఎలాంటి అధికారుల మీద ఒత్తిడి చేసి కేసులు పెట్టినా కూడా మేమందరం కూడా నోట్ చేసుకుంటాము. మా గవర్నమెంట్ రాబోతుంది, మళ్ళీ వచ్చిన తర్వాత మా యొక్క నాయకులకు మీ సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తున్నాము. ఇంకొకసారి తాటికొండ రాజయ్య గారి పేరు మీద ఎవరైనా విష ప్రచారం చేసినా కూడా, ఎలాంటి పర్సనల్ టార్గెట్ చేసినా కూడా మేము ఉపేక్షించమని చెప్పేసి హెచ్చరిస్తూ మేము ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా ధన్యవాదాలతో జై కేసీఆర్. జై కేసీఆర్.
భారత రాష్ట్ర సమితి వేలేరు మండలం తరపున పత్రికా సమావేశానికి చేసినటువంటి భారత రాష్ట్ర సమితి కుటుంబ సభ్యులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు. గత కొన్ని రోజులలో గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడిని, గిరిజనులను వారి యొక్క భూములను అడ్డికి పావసేరు గుంజుకొని వాళ్ళ తండాకెళ్ళి ఎలాంటి గ్రామ సభ లేకుండా, ఎలాంటి సమాచారం లేకుండా లగచర్ల, పోలంపల్లి అనేటువంటి గ్రామంతో పాటు కొడంగల్ నియోజకవర్గంలోని 5 గ్రామాల్లో మొన్న జరిగినటువంటి గిరిజనులపై జరిగినటువంటి దాడిని గిరిజన నాయకుని తరపున నాయకునిగా నేను ఉంటూ దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే గిరిజనుల ఓట్లతోనే గద్దెనెక్కి మళ్ళీ గిరిజనులపై దాడి చేసి గిరిజనులనే మళ్ళీ కేసుల పాలు చేసి ఊర్లలో జరిగినటువంటి దాడిలో ఏం జరిగింది ఏందనేటువంటి సమాచారం తెలుసుకోవడానికి వాళ్ళ ఊరికి వస్తే కూడా వాళ్ళు లేనటువంటి వ్యక్తులను కూడా అందులో కేసులు బనాయించి వాళ్ళను కూడా జైలు పాలు చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ నాయకులను మేము ఒకటే చెప్తున్నాం, గిరిజన నాయకుల తరఫున మీరు గిరిజనుల యొక్క ఓట్లతోనే గద్దెనెక్కి ముఖ్యమంత్రి అయ్యి మిగతా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా గిరిజనుల యొక్క ఓట్లతోనే ఎమ్మెల్యేగా కూడా గెలిచినారు. కానీ మీరు అది మర్చిపోయారు. ఈ గిరిజనులు ఏం చేస్తారు, వారు ఎక్కడో అడవులలో, చెట్టులలో, గుట్టలలో ఉంటారు, కాబట్టి వాళ్ళ ద్వారా ఏం కాదనేటటువంటి అపోహలు మీకు ఉండొచ్చు. కానీ మా యొక్క BRS పార్టీ తరఫున ఆ రోజులలో గిరిజనులను ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చి ఐటీడీఏ ద్వారానైతేనేమి, మిగతా ఈ గిరిజనులను 12% రిజర్వేషను మరియు గిరిజన యూనివర్సిటీ కావాలని కూడా ఆ రోజు కూడా భారత రాష్ట్ర సమితి చేసినటువంటి విషయాల్ని కూడా మీరు మర్చిపోయారు. కానీ మీరు ఏదో మేము గిరిజనులు ఏదో చేస్తున్నాం, ఏదో చేస్తున్నాం అని అంటున్నారు. కానీ ఒక మండలంలో, మన వేలేరు మండలంలో ఉన్నటువంటి గిరిజన యొక్క తండాలను కనుక తీసుకున్నట్లయితే ఆ తండాల తరపున ఉన్నటువంటి నన్ను ఆ రోజులలో గెలిపించినటువంటి మా గిరిజన సోదరులు కూడా తెలుసు. ఏంటంటే ఆ గిరిజన తండాలు ఎన్ని తండాలు అయితే ఉన్నాయో అన్ని తండాలను కనెక్టివిటీ రోడ్డు తీసుకొచ్చిన ఆ రోజు టెండర్లు అయినాయి, వాటిని కంకర్లు పోశారు, అన్ని పోశారు. కానీ 6 రోడ్లలో కేవలం 2 రోడ్లు మాత్రమే పూర్తి అయినాయి. మిగతా 4 రోడ్లను మీరు ఎందుకు పూర్తి చేస్తలేరు అంటే ఆ రోజులో ఉన్నటువంటి బడ్జెట్ కేటాయింపులు అన్ని ఉన్నాయి. కానీ మీరు అటువంటి నాయకులను, అటువంటి టెండర్ ఎవరైతే ఉన్నారో వేసినటువంటి వ్యక్తులను పిలిచి ఎందుకు రివ్యూ తీసుకుంటలేరు? మరి ఆ రోడ్లపై ఎందుకు, ఆ రోడ్ల యొక్క విషయాన్ని ఎందుకు అడుగుతలేరు అని మేము మా పార్టీ తరఫున మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. కానీ ఏదో చేసినట్టు మేము అభివృద్ధి కోసమే పోయినాం, అభివృద్ధి మా ద్వారానే అవుతుంది, అభివృద్ధి మేమే చేస్తున్నామని మీరు అపోహలు చేస్తున్నారు. కానీ ఆ రోజులో ఉన్నటువంటి డాక్టర్ తాటికొండ రాజన్న వేలేరు మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గిరిజన తండాను కూడా తన యొక్క ప్రాణంగా చూసుకొని తను చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇప్పటికీ కనిపిస్తున్నాయి. కానీ ఈ సంవత్సరం అయింది, గెలిచిన తర్వాత నేను అభివృద్ధి కోసమే పార్టీ మారుతున్నాను, అభివృద్ధి మాత్రమే నా కళ్ళు అన్నావు. కానీ ఏ కళ్ళు కూడా ఇప్పుడు నీకు కనిపించకుండా పోయినాయి. ఎందుకంటే ఆ కళ్ళు కనిపించడానికి కేవలం మీ బిడ్డను ఎంపీ చేయడానికి, మీరు ఆ రోజు ఎమ్మెల్యేగా గెలవడానికి BRS పార్టీలో నటన ఆడి BRS పార్టీలో గెలిచిన తర్వాత మళ్ళీ మీ యొక్క బిడ్డను ఎంపీ సీటులో గెలిపించుకోవడానికి మీరు చేసినటువంటి నటనలలో మేమందరం కూడా బలి అయినాము. కానీ ఈ రోజులలో మేము బలి కావచ్చు, కానీ రేపటి రోజులలో మీరు బలి పశువు అవుతారు. ఖచ్చితంగా బై ఎలక్షన్లు వస్తుంది, మళ్ళీ మీరు గిరిజన తండాలలో ఖచ్చితంగా తిరగడానికి కూడా, మొహం పెట్టుకొని తిరగడానికి కూడా ఆస్కారం ఉండదు. కాబట్టి మేము ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం, మీరు ఏ విషయం కోసం అయితే అభివృద్ధి కోసం అయితే పోయినాను అంటున్నారు కదా, మీరు గతంలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలనే ఆ టెండర్లను, ఆ ఏఈలను, డిఈలను ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళని పిలిపించుకొని ఇంకా ఇంతవరకు పూర్తి కానటువంటి పనిని పూర్తి చేయండి. ఆ పూర్తి చేసినా కూడా మీకు మాత్రం ఆ క్రెడిట్ దక్కదు. ఎందుకంటే గతంలో BRS పార్టీ, BRS ప్రభుత్వం మాత్రమే ఆ రోజులలో ఆ బడ్జెట్ను కేటాయించింది, ఆ రోజులలో ఆ పనిని ఇచ్చింది. కానీ మీరు పూర్తి చేస్తారు కావచ్చు, కానీ మీకు ఆ క్రెడిట్ అనేది ఇప్పటి కాదుగా ఎప్పటికి కూడా దక్కదు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా మేము చెప్తున్నాం, ఒక హెచ్చరిస్తున్నాం, గిరిజన వ్యక్తులను కానీ అభివృద్ధిలో చేసినటువంటి గత ప్రభుత్వం అంటే BRS ప్రభుత్వం చేసినటువంటి పనులను ఏమి చేయలేదు, మేమే చేశాము మేమే చేశామని మీరు అంటున్నారు. కానీ ఆ కలగ మాత్రమే మిగిలిపోతుంది మీరు చేసినటువంటి పనిని. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాల ఆపిల్లు, సంక్షేమ పథకాలతో పాటు ప్రతి ఒక్క గిరిజన సోదరి సోదరు వాళ్ళందరినీ కూడా కించపరిచేటువంటి విధంగా రేవంత్ రెడ్డి యొక్క తమ్ముడు కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి వీళ్ళందరూ కూడా నానా బూతులు తిడుతూ కూడా వాళ్ళను పిడిగుద్దులు గుద్దుతూ రాత్రి మహిళలని చూడకుండా కూడా వాళ్ళను స్టేషన్లకు వెళ్ళి ఈడ్చుకోపోయి వాళ్ళని కేసు పెట్టి వాళ్ళు బదనం పాలు చేశారు. కానీ దీనికి మీరు ఖచ్చితంగా మూల్యం చెల్లించక తప్పదు. ఇది రానున్నటువంటి రోజులలో ఖచ్చితంగా మీరే కుటుంబ పాలన, గతంలో అన్నారు కేసీఆర్ యొక్క పాలన కుటుంబ పాలన కుటుంబ పాలన, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి యొక్క గారి యొక్క కుటుంబ పాలన అదే జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళది కూడా కుటుంబ పాలనే. ఏదో ఆ రోజు చెప్పి మళ్ళీ ఈ రోజు మేము మర్చిపోయారని అనుకుంటారు కావచ్చు వాళ్ళు, కానీ ఖచ్చితంగా కుటుంబ పాలన అని వాళ్ళది. ప్రజలు ఖచ్చితంగా వాళ్ళను ఓట్లేసి గెలిపించి పంపిస్తే అది వాళ్ళు పరిపాలన చేశారు తప్ప ఏది గెలవకుండా కుటుంబ పాలన చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కొండలరెడ్డి అయితేనేమి, వాళ్ళ తమ్ముడు తిరుపతి రెడ్డి అయితేనేమి, వాళ్ళ అల్లుడు అయితేనేమి, వాళ్ళ బావమరిది అయితేనేమి, ఎవరైతేనేమి ఖచ్చితంగా చేసినటువంటి పాలన వాళ్ళ యొక్కది కుటుంబ పాలన. కాబట్టి ఈ యొక్క పార్టీ కార్యం, ఈ BRS party ఈ యొక్క అవకాశాన్ని ప్రెస్ మీట్గా ఏర్పాటు చేయడం ద్వారా ఇక్కడ చేసినటువంటి పత్రికా విలేకరులకు మరియు మా పార్టీ శ్రేయోభిలాషులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.